నమస్తే, నేను మీ నగేష్. కడప జిల్లా పరిషత్ రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. బలం లేనప్పటికీ ఆ జిల్లా పరిషత్ స్థానాన్ని గెలుచుకోవడానికి తెలుగుదేశం పార్టీ రాజకీయ కథన రంగంలోకి దిగింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయిన కడప జిల్లా పరిషత్ను హస్తగతం చేసుకుంటే అక్కడ అటు ఆ పార్టీని ఇబ్బంది పెట్టొచ్చు, జిల్లా పరిషత్ నుంచి జిల్లాలో జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను తమకు అనుకూలంగా తమకు ఇష్టమైన విధంగా చేసుకోవచ్చు అనేది తెలుగుదేశం పార్టీ ఒక పథకం పన్నింది. ఇందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సుమారు ఒక 20 మంది జెడ్పీటీసీలను తాయిలాలు ఇచ్చి తమ పార్టీ వైపు మళ్లించుకోవడానికి తెరచాటుగా కొన్ని ప్రయత్నాలు అయితే ప్రారంభించింది. కడప జిల్లాలో మొత్తం 50 ZPTC స్థానాలు ఉండగా ఎన్నికల్లో గోపవరం ఒక్క స్థానాన్ని మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. ఎన్నికల అనంతరం నలుగురు తెలుగుదేశం పార్టీలు చేరగా ఒక్కరు భారతీయ జనతా పార్టీలు చేరారు. దీంతో కూటమి బలం మొత్తం 6కు చేరుకుంది. వాళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్ స్థానాన్ని గెలవాలంటే ఇంకో 20 మంది ZPTC సభ్యుల బలం అవసరం. ఇది కట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం ఇప్పుడు 42 మంది జెడ్పీటీసీల బలం ఉంది. జిల్లాలో ఇప్పటి వరకు జెడ్పీ చైర్మన్గా పనిచేసి రాజంపేట ఎమ్మెల్యేగా ఎన్నికైన అమర్నాథ్ రెడ్డి రాజీనామా చేయడంతో ఒంటిమిట్ట స్థానం ఖాళీ అయింది. అలాగే పులివెందుల నుంచి జెడ్పీటీసీగా గెలిచిన వ్యక్తి మరణించడంతో ఆ స్థానం కూడా ఖాళీగా ఉంది. 2 స్థానాలు ఖాళీగా ఉండగా 48 స్థానాల్లో 42 స్థానాలు ysrcongressparty చేతిలో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జిల్లా పరిషత్ చైర్మన్ స్థానాన్ని గెలుచుకోవడానికి ముందుకు రావడం అనేది అక్కడ చర్చనీయాంశమైంది. కమలాపురం శాసనసభ్యుడు పుత్తా చైతన్యరెడ్డి తన తండ్రి పుత్తా నరసింహారెడ్డిని ఖాళీ అయిన ఒంటిమిట్ట జెడ్పీ స్థానం నుంచి పోటీ చేయించి ఆయన్ను జెడ్పీ చైర్మన్గా చేయాలని ఒక ప్రతిపాదనను మంత్రి లోకేష్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు. దీంతో మంత్రి నారా లోకేష్ అసలు ఈ రాజకీయ సమీకరణలు ఎట్లుంటాయి, జెడ్పీని గెలిచే అవకాశం ఉందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది జెడ్పీటీసీలు అసంతృప్తితో ఉన్నారు, మనం ఎంత మేరకు డబ్బు ఖర్చు పెట్టగలిగితే ఈ జెడ్పీ స్థానాన్ని కైవసం చేసుకోవచ్చు అనేది క్షుణ్ణంగా పరిశీలించి ఒక నివేదిక ఇవ్వాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పురమాయించాడు. రాంప్రసాద్ రెడ్డి ఇప్పుడు ఆ పనిలోనే ఉన్నాడు. అయితే ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో తాము నైతిక విలువలు పాటిస్తామని, అందువల్ల ఆ స్థానంలో తమకు బలం లేనందువల్ల పోటీ పెట్టమని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఎస్, రాజకీయాల్లో నైతిక విలువలు పాటించడం అనేది ఎవరైనా స్వాగతించాల్సిన విషయమే. అయితే ఈ నైతిక విలువలు ఉత్తరాంధ్ర వరకే పరిమితం అవుతాయా?
రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికకు నైతిక విలువలు తెలుగుదేశం పార్టీ పాటిస్తుందా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇటీవల కడప జిల్లాలో ఉండే జెడ్పీటీసీలందరినీ తాడేపల్లికి పిలిపించి వాళ్ళతో సమావేశమై బ్రహ్మంగారి మఠం ZPTC సభ్యుడు గోవిందరెడ్డిని కాబోయే జెడ్పీ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించారు. పార్టీలో ఉండే అందరూ కూడా దానికి ఆమోదం తెలిపారు. ఆ తర్వాత రామ్ గోవిందరెడ్డి తన సొంత పార్టీ వాళ్ళను కూడా ప్రత్యక్షంగా అందరినీ కలిసి తనకు మద్దతు ఇవ్వాలని అడుగుతున్నారు. పార్టీ ఇన్ఛార్జీలు అలాగే బద్వేలు, రాజంపేట ఎమ్మెల్యేలను కూడా ఆయన కలిశారు. ఈ నేపథ్యంలో జిల్లా పరిషత్ రాజకీయం ఏ మలుపు తిరగబోతోందనేది మనం వేచి చూడాల్సిన అంశం. నమస్తే.